Welcome to Metro Udayam News. చిరంజీవిగా దీవించబడిన హనుమంతుని జయంతి సందర్భంగా ఈ రోజున శ్రీ సీతారామచంద్ర స్వామి కరీంనగర్ జిల్లా ఇల్లంతకుంట దేవస్థానంలో హనుమాన్ మాల వేసిన స్వాములు 2500 మంది స్వాములు అర్చకులు రామాచార్యులు డింగరి వంశీధరాచార్యుల సమక్షంలో మాల విరమణ పొందినారు. భక్తులతో ఆలయం కిటకిటలాడింది. ఈ రోజున హనుమాన్ జయంతి సందర్భంగా ఇల్లంతకుంట గ్రామంలో భక్తాంజనేయ స్వామి దేవాలయంలో దాతల సహకారంతో దేవునికి మకర తోరణం ప్రతిష్ఠించడం జరిగింది. అర్చకులు గోవర్ధన శ్రీహరిచార్యులు, నవీనాచార్యులు, నిఖిల్ కుమారాచార్యులు హోమ మంత్రాలతో హోమం జరిపించడం, పూజలు, అన్నప్రసాదం జరిగింది.
ఉదరస్య సతీష్ నామధేయస్య బావిట సప్నానామధేయస్య వెంకటనామధేయస్య చరణనామధేయస్య వెంకటేశ్వరనామధేయస్య విజయనామధేయస్య
నమస్తే స్వామి రాజానాథాయ విష్ణవే ఉభాభ్యాం నమో బాహుభ్యాం కరకందులే స్వాహా. పరిదేవంగో హేతిరస్మాన్ విశ్వర అరోజిపవారే అస్మిన్ స్వాహా. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహ దేవాయ స్వాహా. రుద్రాయైదం నమః. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం.
త్రయంబకం యజామహే సుగంధిం
మృత్యోముక్షీమామృత
యజామహే సుగంధిం పుష్టివర్ధనం
మృత్యోముక్షీమామృత
త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం
మృత్యోముక్షీమామృత
త్రయంబకం సుగంధిం పుష్టివర్ధనం
మృత్యోముక్షీమామృత.
త్రయంబకం సుగంధిం పుష్టివర్ధనం.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఇల్లంతకుంట గ్రామంలో గల శ్రీ సీతారామచంద్ర స్వామి వారి సన్నిధిలో తేదీ 1/6/24 శనివారం రోజున అనేక వేల మంది భక్తుల సందర్భంలో మాలా విరమణ, హనుమత్ మాల దీక్ష విరమణ కార్యక్రమం అత్యంత వైభవంగా జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో సుమారుగా ఒక 3000 మంది హనుమత్ మాల విరమణధారులు మాలా విరమణ చేసుకోవడం జరిగింది. వారితో పాటుగా వారి కుటుంబ సభ్యులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని శ్రీ స్వామివారిని దర్శించుకుని తరించినారు. జై శ్రీరామ్.
హనుమాన్ జయంతి సందర్భంగా శ్రీరామదూత సేవా సమితి ఇల్లంతకుంట వారి ఆధ్వర్యంలో పురాతనమైన హనుమాన్ భక్తాంజనేయ స్వామి దేవాలయం ఇల్లంతకుంటలో ఈరోజు హనుమాన్ జయంతి గ్రామ ప్రజల సహకారంతో, భక్తుల సహకారంతో, అందరి సహకారంతో ఈరోజు ఘనంగా జరుపుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క దేవాలయంలో పురాతన కాలం నుండి హనుమాన్ జయంతి జరుపుకోవడం జరుగుతుంది. ఈ సంవత్సరం భక్తుల యొక్క సహకారంతో ముఖ్యంగా మకర తోరణము ఒల్లాల కుమరయ్య గారు.
అపర భద్రాద్రిగా పిలిచిన శ్రీ సీతారామచంద్ర స్వామి దేవాలయం మా ప్రజలందరికీ శ్రీ సంపదలు ఇస్తున్నాడు కాబట్టి అతని శిష్యుడు శ్రీ భక్తాంజనేయ స్వామి వారు కాబట్టి అతను మా గ్రామంలో ఉండడం మా అదృష్టంగా భావిస్తూ మా గ్రామ ప్రజలు ఎల్లవేళలా సుఖ సంతోషాలతో ఆ శ్రీ హనుమాన్.